ప్రియమిత్రులకు శుభోదయం. మనం ఇప్పుడు తమ్మర గోపన్న రచించినటువంటి జానకీ శతకం 57వ పద్యాన్ని చూస్తున్నాం. దివిజులకెన్ కదల్చుటకతి శ్రమ సాధ్యమనల్పసారమా బహుని శరాసమద్ది వెసభగ్నమొనర్చె విదేహ రాట్సభా భవన గతాఖిల ప్రజా శబాసని మెచ్చుకొనంగ నట్టి రాఘవులకు నా వెతల్ తెలుపగావలెనమ్మ ఇకేని జానకి. ఇకేని అనేటటువంటి చక్కని అచ్చమైన తెలుగు పదాన్ని వాడేసి ఎకనైనా చెప్పవమ్మా నన్ను గురించి ఆ తండ్రి అయినటువంటి రామచంద్రుడికి అంటున్నాడు కవి. దివిజులకెన్ కదల్చుటకతి శ్రమ సాధ్యము, దేవతలకైనా కూడా కదిలించాలి అంటే మిక్కిలి శ్రమతో కూడినటువంటిది. అనల్పసారము మిక్కిలిగా ప్రభావవంతమైనటువంటి ఆ బహుని శరాసము ఆ శివధనస్సు అద్ది వ్యసన్ భగ్నమొనర్చి విదేహ రట్సభాభవన గతాఖిల ప్రజ శబాసని మెచ్చుకొనంగా. అటువంటిది గొప్పదైనటువంటి శివధనస్సుని జనకరాజ సభాభవనంలో చేరిన సమస్త జనవాహిని శబాసని మెచ్చుకునేటట్టుగా భగ్నమొనర్చినటువంటి ఆ రాఘవునికి నా వెతల్ తెలుపగావలెనమ్మా, నా బాధలను గురించి తెలియజేయి తల్లి, ఏ విధంగానైనా సరే. ఇకేని ఇకనైనా కూడా, ఇప్పటికి చెప్పలేదమ్మా నువ్వు, చెబితే నాకు కష్టాలు తీరేవి కదా, ఇకనైనా కానీ ఆ ప్రయత్నం చేయి తల్లి. శ్రీరామచంద్రుని యొక్క గొప్పతనాన్ని ప్రస్తావిస్తూనే తన ఘోషను తల్లికి వినిపించడం మాత్రం మర్చిపోవడం లేదు కవి. ఈ సమయంలోనైనా రామయ్య తనను అవును అంటాడేమోనని కవి ఆశ.